Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? రండి, ఈ సమయంలో నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. కీర్తనలు 69వ కీర్తన 30వ చరణం చదువుతున్నాను. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. భక్తుడు ఎందుకు ఇలా ఘనపరుస్తాను అని చెప్తున్నాడంటే, మనము ఈ లోకంలో పుట్టింది ఆయన మహింపరచడానికి, ఆయన ఘనపరచడానికే మనం పుట్టింది అందుకే. అయితే తన జీవితంలో జరిగిన కొన్ని విశేషాలను బట్టి, కొన్ని ఘనమైన కార్యములను బట్టి భక్తుడు ఇక్కడ ఆయన ఘనపరుస్తున్నట్టు మనం చూస్తున్నాం. 69వ కీర్తనలో మొదటి నుంచి చూస్తే, అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను, అగాధ జలములో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేసి ఉన్నవి, ఎండిపోయాను, క్షీణించిపోయాను, అపరాధిని, నాలో బుద్ధిహీనత ఉంది. ఇలా తన స్థితిగతులన్నీ అంటే ఎలా ఉందంటే తన స్థితి చాలా ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు ఉపవాసం దగ్గరికి వచ్చాడు, ప్రార్థన కన్నీరు విడుస్తున్నాడు తన స్థితిగతుల కొరకై. ఇదే విషయాలు కీర్తన 40లో కూడా చూస్తాం. అంటే దావీదు గారి జీవితంలో ఊబి అనే అనుభవాలు చాలా ఉన్నాయి. అంటే ఊబి అంటే ఏమి అంటే దొంగ ఊబి. అంటే ఒక విధంగా చెప్పాలంటే బాగున్నట్టే ఉంటుంది, కానీ ఎప్పుడు లోపలికి పోతామో తెలియదు. కీర్తనలు 40 మొదటి నుంచి చదువుతున్నాను. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవికి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. అంటే ఆల్రెడీ పడిపోయాడు, ఈ దొంగ ఊబిలో పడిపోయాడు. ఈ దొంగ ఊబిలో ఆల్రెడీ భక్తుడు పడిపోయాడు. అంటే ఈ దొంగ ఊబులు ఉన్నాయి, నాశనకరమైన గుంటలు ఉన్నాయి. మార్కు సువార్త 8వ అధ్యాయం అనుకుంటాను. అక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ సాతాను ఏం చేస్తున్నాడు? మార్కు సువార్తలో ఒకసారి సాతాను యొక్క నైజాన్ని ఒక మాట మీకు చెప్తాను. రండి చదువుదాం రండి. ఎందుకంటే ఈ మాటలు మనకు చాలా అవసరం ప్రియమైన వాళ్ళారా, చాలా అవసరం. మార్కు సువార్త 9వ అధ్యాయం, క్షమించండి, 9వ అధ్యాయము చదువుతున్నాను. ఇక్కడ సాతాను యొక్క విధానము నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. వాడు మనిషిని ఏమి చేయాలనుకుంటున్నాడంటే, నేను చదువుతున్నాను వినండి. 9వ అధ్యాయము 21వ వచనం. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యం నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడదోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. అంటే నాశనం చేయడానికి సాతాను ఉన్నాడు కాబట్టి నాశనం చేసేయడానికి కాబట్టి దొంగ ఉన్నాడు. సాతాను యొక్క గుణాలు, వాడు నాశనం చేసేవాడు, వాడు దొంగ, వాడు ఊబి లాంటి వాడు, పడవేస్తే పైకి రాలేని పరిస్థితి. ప్రియమైన వాళ్ళారా, గమనించాలి. అలాంటి భయంకరమైన స్థితిగతుల్లో భక్తుడైన దావీదు గారికి దేవుడు ఎంతో సహాయపడ్డాడు. ఇలాంటి భయంకరమైన ఊబుల్లో నుండి తప్పించాడు, పైకి లేవనెత్తాడు. అందుకే 34 కీర్తనలో నేను ఒక మాట చదువుతాను, మీరు బాగా అర్థం చేసుకోండి. 34వ కీర్తనలో, ఎందుకంటే ప్రియమైన మిత్రులారా గమనించండి, 34:3, నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. ఎందుకు గొప్ప చేయాలి? భయాల నుండి తప్పించాడు. ఆయన తట్టు చూడగా వెలుగు కలిగింది. ఆయన ఉత్తముడని తెలుసుకున్నాడు. ఆయన మేలు చేసేవాడని అర్థమైపోయింది. అందుకనే ఘనపరచడానికి సిద్ధపడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో కూడా మన ప్రభువారిని మనము ఘనపరచడం ఎంత మంచిది. కీర్తనలు 28 7వ వచనం, 7వ చరణం 8 చదువుతున్నాను. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించున్నది, కీర్తనలతో నేను ఆయన స్తుతించున్నాను. అర్థమైందా? అంటే దేవుడు చేసిన ఘనకార్యాలను బట్టి నా హృదయం ఎలా ఉందంటే దావీదు హృదయం ఆనందముతో కేకలు వేస్తూ ఉంది.
118వ కీర్తనలు కూడా ఒకసారి కనుక మనం ఏం చదివినట్లయితే ప్రియమైన వాళ్ళ 28వ చరణం చదువుతున్నాను. నీవు నా దేవుడవు, నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నువ్వు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను. కాబట్టి ఎందుకు ఘనపరచాలంటే భయంకరమైన స్థితిగతుల్లో నుండి దేవుడు మనల్ని తప్పిస్తూ మనల్ని ఆదరిస్తూ కనికరిస్తున్న కారణాన్ని బట్టి నిజంగా భక్తులు ఎంతోమంది దేవుని ఘనపరిచాడు. రూతు లాంటి వారు దేవుని ఘనపరిచారు. ఓ ప్రియమైన దేవుని బిడ్డలారు, శారా లాంటి వారు ఎంతో దేవుని ఘనపరుస్తూ వచ్చారు. ఇట్లా బైబిల్ గ్రంథంలో యోసేపు దేవుని ఎంతో ఘనపరుస్తూ వచ్చాడు. దానియేలు దేవుని ఎంతో ఘనపరుస్తూ వచ్చాడు. మరి ఎంతని చెప్పగలం? కాబట్టి ఈరోజు ఆదివారం, మరి ప్రభుని ఘనపరుద్దాం. మరి చక్కగా మన జీవితంలో దేవుడు చేసిన కార్యములను బట్టి మౌనముగా ఉండక మనస్ఫూర్తిగా దేవుని ఘనపరుద్దామా? పౌలు గారు అన్నారు, నా శరీరం మూలమైన సరే, నా బ్రతుకు మూలమైన సరే, నా చావు మూలమైన సరే, నా శరీరం ముందు ప్రభు ఘనపరచబడాలి. నన్ను ఘనపరచేవారిని నేను ఘనపరిచేదను. సమూయేలు దేవుని ఎంతో ఘనపరిచాడు. ఏలు కుమారులు ఘనపరచలేకపోయారు, ఎంతో నష్టపోయారు మిత్రులారా. సమూయేలు ఎంత ఘనపరిచాడు దేవుణ్ణి. మరి ప్రభుని ఘనపరుద్దాం. మరి ఉన్న పాటను మోకరించండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. నిజమే తండ్రి, నిన్ను ఘనపరచడం ద్వారా నువ్వు ఎంతో కృప చూపే దేవుడు స్తోత్రాలు. మా జీవితాలను నువ్వు చేసిన కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు నిన్ను ఘనపరచడం ఎంత మంచిది. ఎంతోమంది భక్తులు వారి జీవితాలు ఘనపరుస్తూ, దావీదు గారు ముఖ్యంగా నిన్నెంతో ఘనపరుస్తూ వచ్చాడు. ఎంతో నాశనకరమైన కోపములో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి లేపినావు దేవునికి స్తోత్రాలు. ఎన్నో పరిస్థితులు, ఎన్నో భయంకరమైనటువంటి శత్రువు దాడి, ఒకవైపు నా అనుకున్న వారే తనకు ఎంతో నష్టపరుస్తూ వచ్చారు, తను ఎంతో గాయపరుస్తూ వచ్చారు, తను ఎంతో నాశనం చేయాలనుకున్నారు. అతను కనికరించినావు ఆయన. ఈరోజు దావీదు ఉన్నాడంటే కారణం నువ్వే, నీ కృపయే, నీ యందు నమ్మికించడం ద్వారా గొప్ప కార్యములు దావీదు చేస్తూ వచ్చావు స్తోత్ర. ఈరోజు మా ప్రియులు అనేక మంది ఉన్నారంటే కారణం నువ్వే. నువ్వు రక్షణ ఆధారమై నువ్వు కాపాడుతూ వచ్చినందుకు స్తోత్రాలు. మా ప్రియుల కుటుంబాలు దీవించండి, ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని, ప్రతి కుటుంబాన్ని ఆదరించి నీ కృపలో వర్ధిల్ల చేయమని, ఈ పరిచయం మీరు దీవించమని, అందరినీ కూడా ఆదరించి మీరే మహిమ పొందమని యేసుప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.